ఒక మంచి వ్యక్తి, ఎడ్యుకేటెడ్ రాకేష్ రెడ్డి, సిన్సియర్. తతిమ క్యాండిడేట్ల గురించి కూడా తీన్మార్ మల్లన్న గతంలో మనం నమ్మి కొంతమంది ఓట్లేశారు. సోషల్ మీడియాలో ఆయన పెట్టే చూసి ఈయనేదో మేధావి, ప్రభుత్వం మీద పోరాటం చేస్తాడని నమ్మి అప్పుడు ఓట్లేశారు. ఓట్లేసిన ఆయన గెలవలేదు. కానీ ఈరోజు అదే సోషల్ మీడియాను వాడుకొని ప్రజలను, పెద్ద పెద్ద వాళ్ళను కూడా మోసం చేసి బ్లాక్మెయిల్ చేసి పైసలు వసూలు చేశాడు. అసొంటి వ్యక్తి కొట్టేస్తారా? నీతి నియమాలతోటి మంచి చదువుకున్న వ్యక్తి, మేధావి, మన కోసం నిరుద్యోగ యువకుల కోసం పోరాటం చేసే రాకేష్ రెడ్డి కోటేస్తారా? ప్రజలు నిర్ణయించుకోవాలి. రాకేష్ రెడ్డిని గెలిపిస్తే మన కోసం పోరాటం చేసే వ్యక్తి కౌన్సిల్లో ఉంటే అన్ని తీర్ల లాభం అవుతుంది. దయచేసి ఒక బ్లాక్ మెయిలర్లో ఒక మంచి వ్యక్తి అనేది చూసి మీరు ఓటేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.